హాయ్ అండి, నమస్తే. Welcome back to Misses Vlog. ఎలా ఉంటారు? అందరు బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక నేనైతే వారాహి అమ్మ విగ్రహం అయితే తెప్పించుకున్నానండి. అమ్మవారు అయితే ఈ రోజు మా ఇంటికి వచ్చేసినారు. సో ఇంక పండగ కూడా చాలా రోజులు లేదు కాబట్టి మనకు సాటర్డేనే నవరాత్రులు అనేది స్టార్ట్ అయిపోతాయి, వారాహి అమ్మ నవరాత్రులు. సో ఇంకా నాకైతే అమ్మవారు అయితే ఈ రోజు వచ్చేసినారు. సో నాకైతే చాలా సంతోషం అయిపోయింది. సో నా హ్యాపీనెస్ కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ రోజు ఈ వీడియో అయితే కనుక మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. ఇందాకే వచ్చిందండి. సో అందుకైతే ఇప్పుడైతే ఓపెన్ చేస్తా చూడండి, చాలా బాగా వచ్చిందండి అమ్మవారి విగ్రహం అయితే.
సో మీరు కూడా
తెప్పించుకోవాలనుకుంటే కనుక వెంటనే తెప్పించుకోండి. ఎక్కువ కూడా ప్రైస్ లేదండి, తక్కువ ప్రైజేను. సో మనం తీసుకోగలము అనుకునే ప్రైస్ లోనే ఉండదు. సో నేను తెప్పించుకునింది వచ్చేసి రేటు 170 రూపాయలు పడిందండి. ఎక్కువ కూడా ప్రైస్ ఏం లేదు, ఓకేనా. సో ఇప్పుడైతే మొత్తం కూడా ఓపెన్ చేస్తా చూడండి. విగ్రహం కూడా చాలా బాగొచ్చింది. సో ఎలా ఉంటుందో ఏమో అని నేను కూడా ఒకసారి డౌట్ పడినాను. సో ఇంతకుముందు కూడా ఎక్కువ తెప్పించుకోలేదండి విగ్రహాలు అయితే కనుక. ఫస్ట్ టైం నేనైతే వారాహి అమ్మ విగ్రహము మీషో నుంచి అయితే తెప్పించుకున్నాను. సో ఓపెన్ చేస్తా చూడండి, మీకు కూడా తెలుస్తుంది అమ్మవారి విగ్రహం ఎలా ఉండేది కూడా. చాలా బాగుంది.
ప్యాకింగ్ మాత్రం
చాలా బాగా ఇచ్చిండారండి. ఫస్ట్ బాక్స్ లో ఇచ్చినారు, మళ్ళీ ఈ మాదిరిగా కవర్లో అనేది బాగా చుట్టేసి ఇచ్చినారు, ఎక్కడ విగ్రహం అనేది పాడు కాకుండా. సో ఈ మాదిరి ప్యాకింగ్ మాత్రం చాలా నచ్చింది నాకైతే చూడండి, ఈ మాదిరి పైన కవరు, మళ్ళా లోపలైతే కవర్ అనేది ఇచ్చినారు. అమ్మవారి విగ్రహం కూడా ఎక్కువ పెద్ద సైజు కాదండి, ఈ మాదిరిగా మీడియం సైజ్, చిన్న సైజేను. సో మనకు చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉండే, మనం ఏ సైజులో అమ్మవారిని పెట్టుకోవచ్చునో ఆ సైజు అనేది ఉండదు. కానీ చాలా మంది కూడా చిన్న సైజు విగ్రహాలే పెట్టుకుంటారు కాబట్టి ఈ మాదిరిగా నేను కూడా చిన్న సైజు విగ్రహమే తెప్పించుకున్నాను. అభిషేకం చేసుకోవడానికి బాగుంటుంది ఈ నవరాత్రుల్లో. సో అందుకని నేను కూడా ఈ సైజ్ అయితే తెప్పించుకున్నానండి. చాలా బాగుంది అమ్మవారి విగ్రహం అయితే కనుక. సో నాకైతే ఫుల్ సంతోషం అయిపోయింది వారాహి అమ్మవారు నా ఇంటికి వచ్చేసినారని. సో వారాహి అమ్మ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సో మనకైతే కన్నా అమావాస్య పోయిన మరుసటి రోజు పాడ్యం నుంచి మనకు స్టార్ట్ అవుతాయి వారాహి అమ్మ గుత్త నవరాత్రులు. చాలా మంచిదండి వారాహి అమ్మ పూజ చేసుకుంటే. సో మనకి ఎప్పటి నుంచో తీరని కోరికలు కానీ తీరని సమస్యలు ఉన్నా కూడా ఈ వారాహి అమ్మ పూజ చేసుకుంటే ఆ తీరని కోరికలు కానీ తీరని సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా నెరవేరుతాయండి. అంత మహిమల అమ్మవారు వారాహి అమ్మ అయితే కనుక. సో నేను కూడా లాస్ట్ ఇయర్ చేసినానండి. సో ఈ ఇయర్ కూడా నేను వారాహి అమ్మ పూజ అనేది చేస్తా ఉన్నాను. చేయాలని నేనైతే అభిషేకం చేయాలా. సో అందుకని నేనైతే కనుక అమ్మవారి విగ్రహం అయితే తెప్పించుకున్నానండి. So last year only photo పెట్టి నేను పూజ చేసినాను. ఈ సంవత్సరం అయితే కనుక వారాహి అమ్మ విగ్రహం తెప్పించుకొని అభిషేకం చేయాలని మనసులో అనుకున్నాను. సో అందుకని తెప్పించుకున్నాను. సో వారాహి అమ్మ అయితే కనుక ముందే మా ఇంటికి వచ్చేసినారండి. నాకైతే ఫుల్ సంతోషము.
సో ఇంతేనండి ఈ రోజు ఈ వీడియో అయితే గన. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో గాని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. బాయ్.